Kota Srinivasarao గారు చనిపోయి నెల రోజులయ్యింది. ఆయన జూలై పదమూడవ తారీఖున చనిపోయారు. ఆ తర్వాత ఇప్పుడు అంటే నిన్న సోమవారం రోజు ఆయన శ్రీమతి రుక్మిణి గారు డెబ్బై ఐదు సంవత్సరాలు, ఆమె కూడా తుది శ్వాస విడచడం జరిగింది. కోట శ్రీనివాసరావు గారు రుక్మిణి దంపతులకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. అబ్బాయి రెండు వేల పదిలో ఒక బైక్ యాక్సిడెంట్లో చనిపోవడం మనందరికీ తెలిసిందే. వారికి కూడా ఒక కూతురు, కొడుకు ఉన్నారు. ఆ తర్వాత కోట శ్రీనివాసరావు గారు ఆ కొడుకు పోయినటువంటి బాధలో కృంగిపోయారు. అలా అనారోగ్యానికైతే గురయ్యారు. అదే సమయంలో రుక్మిణి గారికి కూడా అనారోగ్య సమస్యలు చుట్టుముట్టాయి. ఆమె కొంతకాలంగా మంచానికే పరిమితం అయిపోయారు. మొన్న కోట శ్రీనివాసరావు గారు చనిపోయినప్పుడు కూడా ఆమె ఆ విధంగానే ఉన్నారు. చివరికి భర్త చనిపోయినటువంటి బాధ, కొడుకు పోయినటువంటి బాధని తట్టుకోలేకపోయారు. భర్త చనిపోయిన నెల రోజులకే ఆవిడ కూడా కన్ను మూయడం నిజంగా సినిమా పరిశ్రమలో ఇది ఒక విషాద గాథ అని చెప్పొచ్చు. ఏదేమైనా సరే వారి ఆత్మలకు శాంతి చేకూరాలని మనము మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం.